కార్తీక మాసం అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నిండు పూర్ణమి వెన్నెలని చూద్దాం రండి.
గట్టిగా దండం పెట్టేసుకోండి, అనుకున్న పనులన్నీ అయిపోతాయి.
చూస్తున్నారు కదా, పూజ అయ్యింది.
మా అయ్యప్ప అన్నీ చేసేస్తాడు. చూస్తున్నారు కదా పూజ.
వెల్కమ్ టు Maa Nandu Vlogs.
Subscribe, like, share.
ఇంకా మా ఇంట్లో పనులు అయితే పొద్దున్నుంచి హడావిడి హడావిడిగా స్టార్ట్ అయిపోయింది. కార్తీక పౌర్ణమి కదా, తులసి అమ్మ దగ్గర పూజ, ఇంట్లో బుధవారం అసలే పడి పూజ ఉంటుంది అయ్యప్పది, ఇంకా దేవుని పూజ, ఇంకా గుడికి వెళ్ళాలి, సామాన్లన్నీ సర్దుకుంటున్నా. ఇంకా మనం వెలిగించే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అది ఏదైతే గుత్తి ఉంటుందో అది ఒకటిగా అస్సలు వెలిగించకండి ఫ్రెండ్స్. చాలామంది ఒకటే వెలిగిస్తున్నారు, ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించింది కూడా టూ టూ ఉన్నాయి, అంటే రెండేసి వెలిగించాలి. మనకి ఒక గుత్తిలో మూడు వందల అరవై ఐదు ఉంటాయి కదా, ఒక గుత్తి అన్నప్పుడు మనకు మూడు వందల అరవై ఐదు రోజులలో అది ఒక ఒత్తి కిందనే లెక్క వస్తుంది. అట్లాంటివి రెండు గుత్తులు వెలిగించండి అని చెప్తున్నాను. అండ్ ఇంకా వెలిగించి అయితే చాలామంది అసలు వదిలేస్తున్నారు అట్లనే అగరబత్తీలు ముట్టించి. అట్లా అస్సలు చేయొద్దు, నైవేద్యం కంపల్సరీ పెట్టాలి. ఒక పండు ఫలము ఏదైనా సరే పెట్టడం దీపంకి. ఇంకా నా పూజ అయితే తులసి అమ్మతో స్టార్ట్ చేసుకున్నా, మంచిగా చేసుకున్నా ఈసారి అయితే తులసి పూజ కూడా. చిన్న ముగ్గు చూసేయండి. మీ అందరి ఇంట్లో పండగ ఎలా చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. మా అయ్యప్ప ఏం చేస్తుండో చూడండి. చూస్తున్నారా, అంత అలంకరణ చేసియాలే మా అయ్యప్ప కాలే అయ్యప్ప స్వామి పూజనే అలంకరణ చేస్తాడు, మిగతాదంతా నా వంతే. ఓన్లీ అసిస్టెంట్ చేయి కింద ఏది కావాలంటే అది చేసి ఇవ్వాలి నేను. ఇంకా మా ఇంట్లో పూజ వచ్చేసి చూస్తున్నారు కదా, కింది నుంచి పైదాకా ఫటాలు ఫుల్ అయిపోతున్నాయి. మా ప్రేమ కొద్దీ, మా ఇష్టం కొద్దీ ఆ దేవుళ్ళు కూడా మమ్మల్ని అనుగ్రహిస్తున్నారు కాబట్టి చక్కగా పూజ చేసుకోగలుగుతున్నాను. నాకు చాలా ఇష్టం పూజ అంటే. ఇంకా కార్తీక మాసం కదా, శివయ్యకైతే మళ్ళీ నారికేల దీపం పెట్టేసిన, ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కాబట్టి. ఇంకా ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్న. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు కూడా చాలా స్పెషల్, ఎవరికి తెలియంది అయితే ఏమీ కాదు కదా. ఇంకా మా అయ్యప్ప వచ్చేసి పడి కూడా పెట్టేసిండు. చూడండి, నా ఇంట్లో నా దేవుళ్ళో నిండుగా పూజలు అనుకుంటున్నారు. నాకు చాలా సంతోషం వీళ్ళకి సేవ చేసుకోవడం అంటే.
ఇంకా మా ఇంట్లో వచ్చేసి బుధవారం బుధవారం పడి మా స్వామి మా ఇంట్లోనే వెలిగిస్తాడు. అది మా అదృష్టం అనుకోవాలి, అయ్యప్ప మాకు ఇచ్చిన అనుగ్రహం అనుకుంటాను నేనైతే. సన్నిధానంలో చేయాల్సింది నా ఇల్లే సన్నిధానంగా చేసుకొని వంద రోజులు కంప్లీట్గా పూజలు అందుకుంటున్నాడు నా అయ్యప్ప. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప ఎంత స్పెషలో మనందరికీ తెలిసింది. అదే ఈ కార్తీక మాసంలో స్పెషల్గా మా అమ్మ నాన్నకి నేను పుట్టడం కూడా కార్తీక పౌర్ణమి రోజే పుట్టిన. నాకు ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఈ పండుగ కార్తీక మాసం ఇప్పుడు చూస్తుంటే ఇంత పండుగ రోజు నేను పుట్టినా అనిపిస్తుంది. ఇంకొకటి చెప్పాలంటే అసలు నా డేట్కి సెలబ్రేషన్ అస్సలు చేయరు. నా బర్త్డే కార్తీక పౌర్ణమి రోజు నా బర్త్డే అప్పుడే కేక్ కట్ చేయిస్తారు. చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అమ్మ నాన్న ఆ అయ్యప్ప నాకు వాళ్ళు లేకపోయినా పక్కకు కానీ అయ్యప్ప తోడుండే నన్ను అన్నిటికీ నడిపిస్తున్నాడు, చూస్తున్నాడు ఆ తండ్రి. ఎన్నిసార్లు ఆ తండ్రికి కృతజ్ఞత చెప్పుకున్నా నా నోటి నుంచి అయితే తక్కువనే అనిపిస్తుంది. ముగ్గురు అన్నదమ్ములు ఒకే పటంలో, ముగ్గురు అన్నల తర్వాత నేను పుట్టిన. ఇదే పున్నమి రోజు. అట్లా బయటికి వెళ్ళినో లేదా శివాలయంకి వెళ్దామని అదిగో చూడండి, మా ఆయన వీడియో తీసిన అక్కనే ఆగిపోయినా. పూజ అయిపోయింది, ఇట్లా బయటకు వస్తున్నా అసలు నిండు పౌర్ణమి చందమామ ఎంత బాగా కనబడుతుందో అక్కడనే ఆగిపోయి ఫోన్ తీసుకొని మరీ షూట్ చేసిన. తెల్లటి మబ్బులల్లో మధ్యలో నుంచి అది కూడా మళ్ళీ మాకున్న ఆ స్పేస్లోనే మాకు కనిపిస్తుంది. ఎంత మంచి, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా శివాలయంకి వెళ్ళే ముందు పౌర్ణమి దర్శనం కూడా చేసేసుకున్న చందమామది. ఇట చూసి అటు మళ్ళంగానే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిండు ఆయన, చూడండి మాయమైపోయిండు చందమామ. ఇంకా నా పెద్ద కొడుకు అయితే అభిషేకం కూడా చేసేసిండు శివయ్యకి. లోపలికి వెళ్ళి మరి గర్భగుడిలోకి. మా అదృష్టం ఏంటంటే మాకు నాలుగిండ్ల అవతలనే శివాలయము. గుళ్ళో గంట కొడితే మా ఇంట్లో వినబడుతుంది, అట్లుంటుంది. ఇంకా వీడియో ఒకటి వస్తుంది ముందు. ఇంకో వీడియో అని ఎందుకు అంటున్నానంటే ఆ వ్లాగ్లో నేను గుడికి చేసుకున్న సేవ ఉంది, అది కొంచెం పెట్టడం లేట్ అవుతుంది అట్లా అని చెప్పి. ఇంకా మాకున్న అదృష్టానికైతే మాకే పక్కన శివాలయం ఉన్నది. ఇంకా మా ఏరియా నుంచే కాకుండా ఎక్కడెక్కడ దూరం ఏరియా నుంచి కూడా శివాలయం ఇది ఒక్కటే ఉంది. ఇక్కడికే రావడం స్పెషల్ అనిపిస్తుంది. గుడి చిన్నగా ఉంటుంది కానీ భక్తులైతే ఫుల్, అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. అయినా కానీ క్లియర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకొని వచ్చిన. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకరాయ, నీలకంఠేశ్వరాయ, మృత్యుంజయాయ నమ శివాయ, పార్వతీ పరమేశ్వరాయ, హర హర మహాదేవాయ.
ఇంకా గుడిలో దీపం వెలిగించిన తర్వాత అసలు మనసంతా శాంతిగా, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు బల్కంపేటలో ఉంటాను. కాకపోతే ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి పిల్లల వల్ల పోవడం అవ్వట్లేదు. అక్కడ సేవ చేసుకుంటాను, నాకు చాలా ఇష్టము. అక్కడ కూడా దీపాలు పెడతారు బల్కంపేట అమ్మవారి ఎల్లమ్మ తల్లి గుడిలో. మొత్తం గుడి అంతా నింపేస్తారు అసలు దీపాలతోటి. ఆ సేవల ప్రతిసారి నేను కూడా పాల్గొంటుంటి. కాకపోతే ఇప్పుడు పిల్లల పిల్లలు ఉండడం వల్ల నాకు అంత దూరం వెళ్ళి సేవ చేసుకోవడానికి అస్సలు అయితే లేదు. ఇక్కడ పక్కన పూజకి వెళ్తేనే మస్తు పిల్లలు ఆగట్లేరు ఒక్క దగ్గర అసలు. నాకు ఎప్పుడు కాలేదు, ఏమైందో ఏమో కానీ ఈసారి అయితే చాలా ఇబ్బంది అయింది. హెల్త్ బాగాలేక పోలేకపోయినా. హెల్త్ బాగాలేకున్నా కానీ ఆడికి ఆఫ్టర్నూన్ దాకా వెళ్దాం స్వామి అంటే మా స్వామి లేకుండా ఉండే ఇంట్లో. నాకు అసలు హెల్త్ బాగాలేదు, పిల్లలతోటి ఈసారి కూడా కాలేదు. వచ్చేసారన్నా తల్లి పిలుస్తుందో పిలవదో ఎదురు చూస్తున్నా. ఇంకా మా స్వామితోటి అయితే జ్యోతి వెలిగించిన తర్వాత కాసేపు అక్కడే కూర్చొని ఆ తండ్రి పరమేశ్వరుని తలుచుకొని ఇంకా వీడియో ఇంతటితోని వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని నచ్చితే.